Hello everyone, welcome to my channel Sandhya's Varieties. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఇది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర video.
Hi everyone, happy Rakshabandhan అందరికీ. ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాం. రక్షాబంధన్ శ్రావణ మాసంలో వచ్చింది కదా, అందుకనే. మా తియాకి ఫుల్ ఫీవర్ టూ డేస్ నుంచి బెల్లమన్నం చేస్తున్నా తియా కోసము. అండ్ మా పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు. పన్నీర్ కర్రీ మా అక్క చేసింది. Yummy yummy paneer curry, super టేస్టీగా ఉంది. మాకు శ్రావణ మాసం కాదు, కాకపోతే మేము మండే నాన్ వెజ్ తినము. మా అక్క వాళ్ళు శ్రావణం మొత్తం తినరు, అందుకే పన్నీర్ కర్రీ చేస్తున్నాము.
ఫస్ట్ మా చిన్నక్క వాళ్ళ పాప రాఖీ కట్టింది హనీ, తర్వాత తియా కట్టింది డింపుల్ ఇన్ను వాళ్ళకి. పెద్దక్క వాళ్ళ పిల్లలు డింపుల్ ఇన్ను, చిన్నక్క వాళ్ళ పిల్లలు హనీ ట్వింకిల్. తియాకి టూ త్రీ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ ఉంది, అందుకనే తను అస్సలు బాగాలేదు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంది. ఈసారి రాఖీ ఫెస్టివల్కి అందరం కొంచెం అందుకనే అంత హడావిడి లేకుండే తియా వల్ల, లేదంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తుండే.
మొత్తం పెట్టి కాదు.
అన్నయ్యకి పెట్టేసి ట్వింకిల్ నువ్వు కూడా రా, కూర్చుందిరా, నీకు కూడా కట్టుది రా.
నువ్వు మధ్యలోనే
ఇక కట్టు, తమ్ముని కూడా కట్టు.
ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ తర్వాత మంచి ముహూర్తం ఉందంటే మేము ట్వెల్వ్ వరకు వెయిట్ చేసి ట్వెల్వ్ తర్వాత రాఖీ కట్టుకున్నాము. లాస్ట్ ఇయర్ మా ట్వింకిల్ అస్సలు రాఖీ కట్టుకోవడానికి ఇష్టపడలేదు, ఈసారి అయితే సైలెంట్గా కూర్చున్నాడు. సో ఇట్లా హనీ ఫస్ట్ రాఖీ కట్టింది, తర్వాత తియా రాఖీ కట్టింది. రాఖీ పండుగ రోజు అయితే ఫుల్ వర్షం పడింది మాకు ఇక్కడ మల్యాల్లో, జగిత్యాల డిస్ట్రిక్ట్లో. ఇటు రాఖీ కడుతున్నాం, అటు బయట ఫుల్ వర్షం పడుతుంది. రాఖీ కట్టుకున్న తర్వాత పిల్లలంతా బయటకు వెళ్ళి బోట్లు వేసుకొని ఆడుకున్నారు వర్షంలో.
మంచిగా పెట్టింది,
ఇక్కడ పెట్టింది, ఇక్కడ
మంచిగా పెట్టినట్టే పెట్టింది.
ఇప్పుడు ట్వింకిల్
అని
నీకు ఇక్కడ పెట్టు ఇక.
నిలబడి
మంచిగా కూర్చోండి ముగ్గురు లైన్గా.
రెండు చేతులు పట్టు.
ఇది ఐదు పట్టు.
ఇంకొకటి తీయవా? అవునా అక్క, ఇంకొకటి తీయవా? తీయకు తీసిన మూడా?
పట్టు
కట్టుకుంది ఆల్రెడీ. ఏది?
చిక్కి మామ చూడు ఒకసారి.
చిక్కి మామ ఇక్కడ హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు మామకి.
ఏ కాదు మొక్కుతా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మామ. హాయ్.
ఇది కట్టు అన్నయ్య కట్టు.
ఇది కొంచెం టైట్.
ఇటు చూడు చిక్కి మామ చూడు, చిక్కి మామ చూడు తీయా.
ఇక్కడ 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 ఇక్కడ
నెక్స్ట్ ఇయర్ అయితే మమ్మీ నీకు
ఇట్లా అక్కడ చూడు మామ చూడు, మామ చూడు ఒకసారి.
పిన్ని మంచిగా కట్టింది.
ఇక్కడ చూడు దియా.
సరే ఇప్పుడు ట్వింకిల్
ఇట్లానే బాగా వచ్చింది.
బాగా కాదు, త్రీ ఏ సేమ్.
అన్నీ కట్టింది, నిన్న కట్టింది, అలా కట్టింది.
నవ్వు కట్టిందా?
అలా కడితే నాకు కట్టవా అని అన్నది అన్నాడు.
పట్టుకో.
అలా కట్టింది, నేను రేపు కట్టుకుందురా అని నేను.
అక్కడ చూడు మామ చూడు, మామ చూడు. సరే స్వీట్
ఇక స్వీట్ పెట్టు అన్నయ్య.
నెక్స్ట్ ఇలా పెట్టుకో.
ఫస్ట్ నాకు.
ఆగు, ఎవరికైనా పెడతా ఇంపన్నా
డింప
ఇంకా నాకు నాకు పెద్దది కొంచెం.
యా
అది మొత్తం.
ఇదైతే ఓకే.
కాలు మొక్కండి.
ఎవరి దానిలోకే
అబ్బో, ఇక్కడ కూడా పెట్టు ఒక హ్యాండ్.
ఆంధ్ర షర్ట్ నీకు నచ్చలే?
జరు.
మా పెద్దక్క ఫస్ట్ రాఖీ కడుతుంది.
వేరే వాళ్ళు వస్తారట, అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టాలి. సైకిల్ పట్టకు. అట్లే ఉంది మొక్కు. లేవండి అంటే మళ్ళీ పడుతుంది.
మా చిన్నక్క.
మరి తినాలి. కావాలి అని అంటే
ఫోటో.
టూ
రాఖీ కట్టడం అయిపోయింది, ఆడుకుంటున్నారు వీళ్ళు. లెగ్గు అంట. rakhi festival అయిపోయింది, స్కూల్కి వచ్చినారు ఆడుకోవడానికి.
ఏ స్కూల్ ఎక్కడ?
గిరే స్కూలు, గిరే హౌస్.
దగ్గరలో ఒక స్కూల్ ఉంది.
మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరలో స్కూల్ ఉంటుంది, మణికంఠ స్కూల్. అక్కడికి వచ్చారు అత్తయ్య బేబీ.
అన్నయ్య, మరి మీరు కూడా తీసుకోవచ్చు. ఎందుకు?
వీడియోలో.
హాయ్.
కింద పెట్టకుంటే.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.